Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆడవాళ్ళ గురించి నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే అన్ని రకాల ఆడవాళ్ళ గురించి కాదండి, కేవలం మూడు రకాల ఆడవాళ్ళ గురించి నేను మీతో షేర్ చేస్తానన్నమాట. అందులో నెంబర్ వన్ ఏంటంటే, కొంతమంది ఆడవాళ్ళు మాటి మాటికి చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారనమాట. సో వీళ్ళ మనసు ఎలాంటిది అనే దాని గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఏంటంటే, కొంతమంది ఆడవాళ్ళు ఊరుకూరుకునే కోపడతా ఉంటారు. చిటికి మాటికి వాళ్ళకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద ఊరికి ఊరికనే వీళ్ళు కసురుకుంటూ ఉంటారు. సో వీళ్ళ మనస్తత్వం ఎలాంటిది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత కొంతమంది ఆడవాళ్ళు రాక్షసుల్లాగా ఉంటారనమాట. బ్రహ్మరాక్షసు అంటారు కదా, సో ఆ విధంగా ఉంటారనమాట, కచ్చిగా ఉంటారనమాట. సో వీళ్ళ మనసు ఎలాంటిది అనే దాని గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో డెఫినెట్గా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ముఖ్యంగా మగవాళ్ళు అయితే కనుక లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వాళ్ళ భార్యలతో కొంతమంది విసిగిపోయి ఉంటారనమాట. ఏడుపుగుంటి భార్య వచ్చింది, నాకు కోపిష్టి భార్య వచ్చింది, నాకు బ్రహ్మరాక్షసి దొరికింది అనేసి ఈ ముగ్గురు గురించి వాళ్ళు చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారనమాట. కొంతమంది అయితే ఏకంగా తిట్టుకుంటూ కూడా ఉంటారనమాట వీళ్ళ గురించి. సో వాళ్ళ మనసు ఎలాంటిది అని కనుక మీకు తెలిసినట్టయితే వాళ్ళ మీద ఉన్నటువంటి ఒపీనియన్ మీకు ఖచ్చితంగా మారిపోతుంది. సో డెఫినెట్గా మీరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్, చీటికి మాటికి ఏడ్చే ఆడవాళ్ళు ఎలాంటి మనసును కలిగి ఉంటారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో చీటికి మాటికి ఏడ్చే ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుందండి. ఎవరన్నా ఏమన్నా అంటే చాలు ఊరికనే ఏడ్చేస్తారనమాట. సో ఎందుకు అంటే కనుక, నాదే తప్పు ఉందేమో, నేను ఏదైనా తప్పు చేశానేమో, నేను ఏమైనా పొరపాటు మాట్లాడానేమో అనేసి వాళ్ళని వాళ్ళే నిందించుకుంటారనమాట. అవతల వాళ్ళని పొరపాటును కూడా వీళ్ళు తిట్టరనమాట, మనసులో కూడా తిట్టుకోరనమాట. సో ఒకవేళ ఎవరినైనా వీళ్ళు కనుక ఇష్టపడ్డారు అంటే కనుక వంద సంవత్సరాల వరకు వాళ్ళని అస్సలు మోసం చేయాలని కానీ, వాళ్ళని వదిలేయాలని కానీ, వాళ్ళని టార్చర్ చేయాలని కానీ అస్సలు అనుకోరనమాట. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా దాన్ని ఓపిగ్గా భరిస్తారే తప్ప మీ పైన తిరగబడరు. చీటికి మాటికి ఏడ్చే ఆడవాళ్ళ మనసు ఇంత సున్నితంగా ఉంటుందన్నమాట. సో మీ భార్య కనుక చీటికి మాటికి ఏడ్చేది అయ్యింది అనుకోండి, ఆమె పొరపాటును కూడా తప్పు చేయదు. ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తే ఈజీగా ఆమె భయపడిపోతుంది. సో మీ పెద్దవాళ్ళను కూడా ఆమె చాలా బాగా చూసుకోగలుగుతుంది. మిమ్మల్ని కూడా ఇన్కేస్ మీకు ఏదైనా అనారోగ్యం వచ్చినా, మీకు ఏవైనా ఒక బాడీలో పార్ట్స్ అనేటివి వెళ్ళిపోయినా, I mean కుంటి అయిపోయి కాలు చేయి విరిగిపోయినా కూడా ఓపిగ్గా భరించి మిమ్మల్ని ప్రేమిస్తుంది తప్ప వదిలేయదన్నమాట. ఇలా చీటికి మాటికి ఏడ్చే అమ్మాయిలకు భూదేవికి ఉన్నంత సహనం అయితే ఉంటుందన్నమాట. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా, మీరు ఎన్ని మాటలు అన్నా కూడా వీళ్ళు ఓపిగ్గా భరిస్తారే తప్ప మీ పైన అయితే అస్సలు తిరగబడరనమాట. కాబట్టి మీ భార్య కనుక చీటికి మాటికి ఏడుస్తూ ఉంది, చీటికి మాటికి కన్నీళ్లు పెట్టుకుంటా ఉంది అంటే మాత్రం ఆమెని విసిగించుకోకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి రోజులు వస్తాయో తెలియదు. సో ఆమె మీతో ఉండిందంటేనే మీరు మాత్రం అదృష్టవంతులే అని చెప్పుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ అలాగే కొంతమంది ఆడవాళ్ళు బ్రహ్మరాక్షసుల్లాగా ఉంటారు కదా, అంటే కచ్చి వాళ్ళు ఉంటారు కదా. సో వీళ్ళ మనసు ఎలాంటిది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో వీళ్ళు నిజానికి చెప్పాలంటే కచ్చి వాళ్ళే. ఎవరన్నా కనుక వీళ్ళతో పెట్టుకుంటే వాళ్ళ తాట తీసేంత వరకు వీళ్ళు ఊరుకోరనమాట.
ఎందుకు అంటే వీళ్ళు ఆలోచన అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో అవతల వాళ్ళది తప్ప నాది తప్ప అని క్లారిటీగా వాళ్ళు ఆలోచించుకొని నాది తప్పు కాదు అవతలి వాళ్ళదే తప్పు అని అనుకున్నారంటేనా వాళ్ళకి తాట తీసేంత వరకు వీళ్ళకి మనశ్శాంతి ఉండదన్నమాట. ఎందుకంటే నాది తప్పు లేనప్పుడు నేను ఎందుకు మాట పడాలి అనే మనస్తత్వం వీళ్ళదన్నమాట. సో ఏదైనా సరే వీళ్ళు ఆచి తూచి అడుగేస్తారనమాట. పొరపాటును కూడా వీళ్ళు తప్పు చేసే అవకాశమే ఉండదు. ఒకవేళ తప్పు చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక ఆ పరిస్థితి నుంచి దూరం అయిపోతారే తప్పితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ తప్పుకి వీళ్ళు లొంగిపోరనమాట. ఇన్కేస్ ఎవరన్నా వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి వీళ్ళని లోబర్చుకోవాలని చూస్తే వాళ్ళని ఏమైనా చేసేదానికి వీళ్ళు వెనకాడరు. కానీ వీళ్ళు మాత్రం అసలు తప్పు చేయరనమాట. ఓకేనా? సో కొంతమందిని మనం చూసినట్టయితే బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని అట్లా పర్సనల్ వర్క్కి వాడుకోవాలనుకుంటారు. కానీ వీళ్ళు ఏంటంటే ఏదోలాగా వాళ్ళకి ఎదురు దెబ్బ తీస్తారనమాట. సో అట్లాంటి కెపాసిటీ ఈ కచ్చి వాళ్ళకు ఉంటుందన్నమాట. సో మాట వరుసకే వీళ్ళు కచ్చి వాళ్ళే, కానీ వీళ్ళ మనసు మాత్రం చాలా వెన్నపూసగా ఉంటుందన్నమాట. సో ఎందుకంటే కనుక వీళ్ళు ఏదైనా సరే ఒకరిని నమ్మారు అంటే కనుక జీవితాంతం వాళ్ళని వాళ్ళతోనే ఉండటానికి ఇష్టపడతారు. వాళ్ళని అస్సలు మోసం చేయడానికి ఒప్పుకోరనమాట. ఓకేనా? ఎవరైనా సరే మీ మీ అంటే మీ ఇట్లా కచ్చిగా ఉండే ఆడవాళ్ళ యొక్క భర్తలు వీళ్ళని ఏదన్నా అంటే కనుక సో నాదేమన్నా తప్పు ఉందా లేదా అని ఆలోచించుకొని ఒకటికి పదిసార్లు డిసైడ్ చేసుకున్న తర్వాతే నాది తప్పు లేదా అన్న తర్వాతే మీ పైన వీళ్ళు గొడవకు దిగుతారే తప్పితే అస్సలు వీళ్ళ వీళ్ళ వైపున కనుక ఇంచు ఒక కొంచెమైనా సరే తప్పు ఉంటే అసలు గొడవకు దిగరనమాట. అలాగే వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఏదైనా ఒకటి వీళ్ళు పని చేస్తున్నారు అంటే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది అంటేనే వీళ్ళు స్టార్ట్ చేస్తారనమాట. అలాగే ఏంటంటే పర్సనల్ విషయానికి వస్తే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పరాయి మగాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోరనమాట. ఒకవేళ వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కనుక అలా పెట్టుకున్నట్టయితే వానికి శని వదిలిపోయేంత వరకు అలా కోటింగ్ అనేది ఇస్తూనే ఉంటారనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ భార్య కనుక కచ్చిది అన్నట్టయితే కనుక మీరు ఎలాంటి తప్పు పనులు చెయ్యకండి. ఓకేనా? ఒకవేళ కనుక మీరు చేసినట్టయితే మీ నుంచి విడిపోవటానికైనా సరే ఆమె వెనకాడదనమాట. ఎందుకంటే నాది తప్పు లేనప్పుడు తప్పు చేసిన వాడితో నేనెందుకు ఉండాలి అని ఆలోచించే మైండ్ సెట్ అనమాట వీళ్ళది. సో ఈ మాటి మాటికి ఏడ్చే ఆడవాళ్ళ యొక్క భర్తలు కనుక తప్పు చేస్తే వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఏమోలే పొరపాటున అయిపోయిందిలే ఇంకా చెయ్యలే, ఎవరైనా సరే పొరపాట్లు చేయటం కామన్ కదా మారతాడులే అనేసి ఎదురు చూస్తారనమాట. బట్ ఇలా కచ్చిగా ఉండే ఆడవాళ్ళు మాత్రం ఎందుకు ఎదురు చూడాలి, ఎందుకు తప్పు చెయ్యాలి ఇట్లా నిలదీసే కెపాసిటీ వీళ్ళకు ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే పొరపాటును కూడా వీళ్ళు అస్సలు తప్పు చెయ్యరు ఎట్లాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా. కొంతమంది ఆడవాళ్ళు డబ్బులు కనుక లేకపోతే తప్పు చేసే వాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళు మాత్రం డబ్బులు లేకపోయినా సుఖం లేకపోయినా సంతోషం లేకపోయినా ఎలాంటి కోరికలు వీళ్ళకి తీరకపోయినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోరనమాట. ఓకేనా? సో ఇలాంటి భార్య కనుక మీకు ఉన్నట్టయితే మీరు కూడా అదృష్టవంతులే. ఎందుకంటే మిమ్మల్ని తప్పు చేయనివ్వదు, తను తప్పు చేయదన్నమాట. తన పిల్లల్ని కూడా తప్పుడు దారిలో నడిపించకుండా మంచి దారిలోనే నడిపించడానికి ట్రై చేస్తుందన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ అలాగే కోపిష్టులు అనమాట. సో వీళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే తొందరపాటు నిర్ణయాలు అనమాట. ఏదైనా సరే తొందరగా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుంటారు. అవి తప్పు అని తెలిసిన తర్వాత రియలైజ్ అవుతారనమాట. సో ఒకవేళ ఏదన్నా ఒక పని చెయ్యాలి అంటే వెనక ముందు ఆలోచించరు, వెంటనే చేసేస్తారు. అంతే తొందరగా వీళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు. మళ్ళీ ఏడ్చుకుంటూ బాధపడుతూ ఎదుటి వాళ్ళ మీద కోపాన్ని చూపిస్తూ ఉంటారనమాట. అలాగే ఏదైనా ఒక చిన్న తప్పు చేసే అవసరం కనుక వీళ్ళకి వచ్చినట్టయితే దాని గురించి ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే బోల్తా పడిపోతారనమాట. కానీ తప్పు చేసే ముందు వరకు కూడా ఆలోచిస్తారనమాట. సో ఇది చెయ్యొచ్చా లేదా అనేసి ఆలోచిస్తారు. బట్ కోపంగా ఉంటారు. అంటే ఏదైనా సరే తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినా కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా ఆ తప్పు చేయకుండా ఉండటానికి ట్రై చేస్తారు. ఇంకా ఏ అవకాశం లేదు, ఏ దారి లేదు అన్నప్పుడు మాత్రమే తప్పు చేస్తారనమాట. సో చీటికి మాటికి ఒక ఆడది కోప్పడతా ఉంది అంటే కనుక తనకి ఓర్పు సహనం అనేది చాలా తక్కువ ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. సో వాళ్ళ పిల్లలనైనా సరే వాళ్ళ భర్తలనైనా సరే ఈజీగా వీళ్ళు కోప్పడుతూ ఉంటారనమాట. వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కోప్పడుతూ ఉంటారు. బట్ కోపం అనేది కొద్దిసేపే ఉంటుందండి వీళ్ళకి. ఆ తర్వాత ఏంటంటే వీళ్ళు ఆలోచిస్తారనమాట, నా ఫ్యామిలీ కదా, నా అత్తమామలు కదా, నా భర్త కదా, ఎందుకు కోప్పడాలి, సో నాదే తప్పు అనేసి వాళ్ళని వాళ్ళు నిందించుకునేసి మళ్ళీ రియలైజ్ అయిపోయి ఆపోజిట్ వ్యక్తి పని ఎందుకురా కోప్పడ్డాను అనేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళే వెళ్ళి సారీ చెప్పడాలు, వాళ్ళే దగ్గర అవ్వటాలు ఇలా చేస్తారనమాట. కానీ వీళ్ళ మనసు కూడా వెన్నపూసండి. అసలు ఏమాత్రం వీళ్ళు తప్పు చేయాలి అనే ఆలోచన ఉండదన్నమాట. సో వెంటనే కై కైమని అరుస్తారు, అవతల వాళ్ళ మీద కోపడతారే తప్పితే మనస్ఫూర్తిగా వాళ్ళపైన పగ అనేది ఉండదన్నమాట. మీ భర్త I mean కోప్పడే ఆడదాని యొక్క భర్త ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని వెంటనే కోప్పడి వాళ్ళని తిడతారు తప్పితే వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకునేలాగా వాళ్ళ మీద పగబట్టి వాళ్ళ మీద ప్లాన్లు చేసి వాళ్ళని చంపటాలు ఇట్లాంటి ఆలోచనలు అయితే వీళ్ళకు ఉండవు అనమాట. ఎందుకంటే క్షణికావేశంలో కోపడతారే తప్పితే వాళ్ళ ఇన్నర్ మైండ్ ఏంటంటే నా భర్తే కదా ఎందుకులే ఏ మారతాడులే అనేసి ఇట్లా మైండ్ సెట్ కూడా ఉంటుందన్నమాట. సో చీటికి మాటికి కోప్పడుతున్నది అనేసి అదేదో చెడ్డది అని కాదండి. వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే తొందరపాటు అనమాట. వీళ్ళకి స్పీడ్గా అయిపోవాలి, తొందరగా చేయట్లేదు, సో ఎందుకు ఇలాంటి పనులు చేయాలనేసి తొందర తొందర మీద అలా కోప్పడతారే తప్పితే వాళ్ళ మనసు మాత్రం వెంటనే రియలైజ్ అవుతుందన్నమాట. కచ్చిగా ఉండే వాళ్ళంటే తొందరగా కోప్పడరు, ఒకటికి రెండు సార్లు ఆలోచించి తర్వాత తప్పున్న వాళ్ళపైన అరుస్తారు. ఒకవేళ తొందరగా అరిచేశారనుకోండి వాళ్ళకి ఈగో ప్రాబ్లం కూడా ఉంటుందన్నమాట. వాళ్ళు రియలైజ్ అయినా కూడా అయినట్టు కనిపించరనమాట. అదే కోప్పడే ఆడవాళ్ళు ఏంటంటే వెంటనే కోప్పడినా కూడా మళ్ళీ రియలైజ్ అయ్యి నాదే తప్పులే అన్నట్టుగా మళ్ళీ దగ్గర అయిపోతూ ఉంటారనమాట. సో ఇట్లాంటి ఆడవాళ్ళని కూడా మనం దూరం చేసుకోకూడదు అనమాట. ఓకేనా? సో ఇంకొంతమంది ఆడవాళ్ళు ఉన్నారండి, వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయి అంటే కనుక పొరపాటును కూడా వీళ్ళని దగ్గరికి తీయకూడదు అనేలాగా ఉంటాయన్నమాట. సో వీళ్ళు కనుక తప్పు చేస్తే అసలు వీళ్ళని దగ్గర ఉంచుకోకుండా వీళ్ళ నుంచి విడిపోవటమే కరెక్ట్ అనమాట. సో అట్లాంటి ఆడవాళ్ళు ఎలాంటి వాళ్ళు అనే దాని గురించి ఈసారి ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ వీడియో అనేది ఇప్పటికే లెంత్ అయిపోయింది అనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. చీటికి మాటికి ఏడ్చే ఆడవాళ్ళపైన విసిగించుకోకండి, కోపిష్టుల పైన అసలు మీరు ఏమంటారు క్షణికావేశంలో దూరం అయిపోకండి. అరిచి గోల పెట్టి కచ్చిగా ఉండే ఆడదాన్ని అసలు వదులుకోకండి, ఓకేనా? సో ఇంతే గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.